అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశివారు ప్రేమ ఫలితాలు ఎలా ఉంటున్నాయి? మీనారాశి వారికి ఎందుకు ప్రేమించుకున్న వాళ్ళు ఎక్కువగా దూరం అవుతూ ఉంటారు? కొంతమంది వ్యక్తుల వల్ల వాళ్ళు విడిపోవడానికి కారణం వాళ్ళు ఎవరో, వాళ్ళతో ఎలా జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. ప్రేమించిన వాళ్ళు దక్కాలి అంటే ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోండి. ప్లీజ్ దయచేసి మా కోసం ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మీనారాశి విషయాలు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా వివరంగా మీకు అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. మీనారాశి వారికి వారి యొక్క ప్రేమ గురించి ఎలా ఉంటుందంటే, మీనారాశిలో ఉన్న ఆడవారు కానీ మీనారాశిలో ఉన్న మగవారు కానీ చాలా స్వచ్ఛంగా అవతల వాళ్ళని ప్రేమిస్తారు. మరి అవతల వారి ప్రేమ ఎలా ఉన్నా కానీ వీళ్ళ ప్రేమ మాత్రం చాలా జెన్యూన్గా, నిజాయితీగా ఉంటుంది. ప్రేమించుకున్న వాళ్ళని పెళ్లి దాకా వెళ్ళాలి, వివాహం చేసుకోవాలి, మంచి జీవితం కావాలి అని అందరిలాగే వీరు కలలు కంటూ ఉంటారు. అయితే చాలా వరకు మీనారాశిలో ఉన్నటువంటి వారికి ప్రేమ ఫలితాలలో విడిపోతూ ఉంటారు. ప్రేమించుకున్న వాళ్ళు ఎక్కువగా దూరం అవటం, వారు ఎవరెవరినో వివాహాలు చేసుకొని వారి యొక్క ప్రేమను జీవితాంతం మనసులో కుమిలిపోతూ బాధపడుతూ ఉంటారు. మరి ఎందుకు మీనారాశి వారికి ప్రేమ విషయాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. మీనారాశి వారు చాలా జెన్యున్గా అతిగా ప్రేమిస్తారు. ఇందులో మొదటి కారణం అనేది మీ యొక్క అతి ప్రేమ. మీరు ఎదుటి వాళ్ళని చాలా అతిగా ప్రేమించటం, మీరు వాళ్ళు మాట్లాడకుండా ఉండలేకపోవటం, మీరు ఎప్పుడు మాట్లాడడం లేదా మెసేజ్ చేయడం, మీ ప్రేమను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వ్యక్తపరుస్తూనే ఉంటారు. మీరు అవతల వాళ్ళు కూడా మాకు చాలా మంచి ప్రేమించే వాళ్ళు దక్కారు, మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటున్నారు, బాగా కేర్ తీసుకుంటున్నారు అని చాలా సంతోషపడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు మంచి ప్రేమ దక్కినందుకు. అయితే దీంట్లోనే కొన్ని మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశాలు ఈ రాశిలో చాలామందికి ఎక్కువగా ఉన్నాయి. అది ఎలాగంటే, మీకు ఏదైనా కుటుంబంలో సమస్యలు వచ్చినా, లేదా ఏదైనా చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టినా, లేదా ఉద్యోగరీత్యా ఏదైనా కష్టపడుతున్నా కూడా మీరు ఇష్టపడ్డ వాళ్ళని కొద్దిగా దూరం పెడతారు. ఆ సమయంలో మీ జీవితంలో చాలా పెద్ద మార్పు అనేది జరుగుతుంది.
ఎప్పుడైతే మీరు మీ ప్రేమించినటువంటి వాళ్ళని ఎప్పుడు ఎక్కువగా మీరు మాట్లాడడం, ఫోన్లు చేయటం, మెసేజ్లు చేయడం చేస్తారో ఒక్కసారిగా మీ కుటుంబ సమస్యల వల్ల కానీ మీ పర్సనల్ పనుల వల్ల కానీ అవతల వాళ్ళని కొద్దిగా పట్టించుకోవటం లేట్ అవుతుంది. అలా అవ్వడం వల్ల వెంటనే అవతల వాళ్ళు చాలా మీ మీద కృంగిపోయి మానసిక యాతన పెట్టుకొని ఎందుకు మాతో మాట్లాడట్లేదు, మేమంటే బోరు కొట్టిందేమో, లేదా మా మీద ప్రేమ తగ్గిపోయిందేమో, లేదు ఇంకా ఎవరినైనా ఇష్టపడుతున్నారేమోనన్న భ్రమలోకి అవతల వాళ్ళు వెళ్ళిపోయి మీకు తెలియకుండానే మీ ప్రేమని వాళ్ళు దూరం చేస్తూ వస్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రేమించేటువంటి వారికి మీరు ఒక్క మాట తెలియచేయాల్సింది ఏంటంటే, మీరు ప్రేమించే విషయంలో జాగ్రత్త, మేము ఇలాంటి పనులలోకి వెళ్ళబోతున్నాం, ఇలాంటి కష్టం వచ్చిందని చెప్పండి. అవతల వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కానీ ముఖ్యంగా చెప్పాలి అంటే కొంతమంది వ్యక్తుల వల్ల వీళ్ళ ప్రేమలు ఎక్కువగా విడిపోతూ ఉంటాయి. అవి ఏంటి అంటే, వీళ్ళ ప్రేమ మధ్యలోకి కొంతమంది వ్యక్తుల్ని వీళ్ళే తెచ్చుకుంటారు. సమాజంలో ఒకరు ప్రేమగా ఉన్నారు, అన్యోన్యంగా ఉన్నారు అంటే పక్క వాళ్ళు ఈర్ష్యతో వార్వలేక వాళ్ళని ఎలాగైనా విడగొట్టాలనుకుంటారు. మీ స్నేహితులతో సహా, మీ బెస్ట్ ఫ్రెండ్ అని, మీకు ఎప్పటికైనా మీ ఇద్దరి మధ్యలో ఒక వారధిలాగా ఉంటాడని, లేదా మీ స్నేహితురాలని మీ ప్రేమ మధ్యలోకి తెస్తారు. మీ ప్రేమించుకునే విధానాన్ని, మీ ప్రేమని అవతల వాళ్ళు వార్వలేక ఈర్ష్యతో వీళ్ళని ఎలాగైనా విడగొట్టాలి, ఇలాంటి అమ్మాయి నా జీవితంలోకి రావాలి అని కొంతమంది ఆ అమ్మాయిని విడగొట్టి వారి జీవితంలోకి వాళ్ళని ప్రేమించేలా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అబ్బాయిలను కూడా అమ్మాయిలు లాక్కొని ప్రేమించి, అంటే తన స్నేహితురాలు ప్రేమించే వాళ్ళని కూడా వీళ్ళు కూడా అన్యాయంగా చెప్పుడు మాటలు చెప్పి పక్క తీసుకెళ్ళి వీళ్ళని ప్రేమించేలా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి చాలా మీనారాశి వాళ్ళలో ఉన్న వాళ్ళు కూడా ఫేస్ చేశారు, చేస్తూనే ఉన్నారు. మీరు మధ్య వ్యక్తులను ఎప్పుడైతే మధ్యలోకి తెస్తారో వాళ్ళు మీ గురించి చెడుగా చెప్పటం, మీ గురించి తప్పుగా చెప్పడం. అదే మీనరాశిలో ఆడవారి గురించి అయితే వీళ్ళు 10 మందితో తిరిగారు, వాళ్ళకి చెడు అలవాట్లు ఉన్నాయి, మిమ్మల్ని మోసం చేస్తున్నారని అబద్ధాలు చెప్పి లేనిపోని పుకార్లు మీ మీద పుట్టిస్తారు. అలాగే మీనారాశిలో ఉన్న అబ్బాయిల మీద కూడా ఇదే విధంగా చాలామంది అమ్మాయిలతో తిరిగారు, మందు అలవాటు ఉంది, ఏదో మిమ్మల్ని వాడుకొని వదిలేస్తాడు, వివాహం చేసుకోడు అని అబద్ధాలు పుట్టించి మీ ప్రేమను మీ కళ్ళ ముందే దూరం చేసి మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటువంటి వాళ్ళు మీ స్నేహితుల్లో ఉన్నారు, మీ బంధువుల్లో ఉన్నారు. కాబట్టి ప్రేమ అన్నది చాలా విలువైనది. ఒక్కసారి వచ్చింది అంటే ఆ ఫీలింగ్ ఇంకొకరి మీద రాదు. అలాంటి ప్రేమలో ఏరే వాళ్ళని మీరు దూర్చి మీ ప్రేమ సమస్యని రెట్టింపు చేసుకోవద్దు. మీరు ప్రేమించే వారితో ఎటువంటి సంభాషణ వచ్చినా వాళ్ళు మిమ్మల్ని కొంతమంది నిలదీసి కూడా అడుగుతారు, ఏంటి ఇది అని. అప్పుడు వారిని కూర్చోబెట్టి వివరంగా మీ యొక్క సమస్యని ఇది అని అవతల వాళ్ళకి వ్యక్తపరచండి. లేదంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. మధ్య వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దారి ఇవ్వకండి.
మరి ఆల్రెడీ ఇలా జరిగిపోయిందండి, మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాం, మరి ఎట్లా మా ప్రేమ దక్కించుకోవడం అంటే ఇక్కడున్న అఘోరా గురువు గారికి ఫోన్ చేయండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ ప్రేమ సమస్య చెప్పండి. 100% మీకు గ్యారంటీకి పరిష్కారం 11 రోజుల్లోనే చూపిస్తారు. అయితే చాలామంది ప్రేమించుకున్న వాళ్ళు నేరుగా పెళ్లి దాకా వెళ్ళిపోతారు. ఎటువంటి గొడవలు సమస్యలు ఉండవు. పెద్దలు ఒప్పుకోరు. పెద్దలు ఒప్పుకోక, అలాగని పెద్దలు చెప్పిన మాట కాదనలేక, ప్రేమించిన వాళ్ళని వదులుకోలేక సతమతమవుతూ కుంగిపోతూ కుమిలిపోతూ ఉంటారు. మరి ఇలాంటి వారికి వారి పిల్లలు కూడా తక్కువ కులమనో లేదా ప్రేమ పెళ్ళనో, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలనో వారు మంచిగా తల్లిదండ్రులు ఆలోచించి వాళ్ళ నిర్ణయాన్ని వద్దని చెప్పి, లేదా పిల్లల్ని కూడా ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ మంత్రశక్తి ద్వారా లేదా ఇంకేదైనా ద్వారా వాళ్ళని మార్చి వాళ్ళ మనసును పూర్తిగా మార్చేస్తారు. అలా మార్చిన తర్వాత వీళ్ళు ఫోన్ చేసినా కూడా నువ్వు ఎవరో నాకు తెలియదు అనే రకాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇలా మంత్రశక్తి ద్వారా జరుగుతాయి. ఇలా గనక మీకు అనిపించినట్లయితే మా నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేయండి, అఘోరా గురువు గారిని సంప్రదించండి. 100% మీకు పరిష్కారం చూపిస్తారు. 11 రోజుల్లో మీకు ఎటువంటి ప్రేమ సమస్య అయినా మీకు 100% జరుగుతుంది. మీరు ఏరే వాళ్ళని వివాహం అయిన వాళ్ళు ఇష్టపడ్డా కూడా ఖచ్చితంగా ఫోన్ చేయండి. మిమ్మల్ని ఊరిస్తూ ఉవ్విళ్ళూరిస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళని దక్కించుకోవడం కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతో ఖర్చు పెట్టుకుంటారు. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా మీకు ఫలితం దక్కనట్లయితే ఒక్కసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. 100% 11 రోజుల్లో మీకు పరిష్కారం చూపించి మీరు ఇష్టపడ్డ వాళ్ళని మీ దగ్గర చేర్చేటువంటి బాధ్యత ఈ గురువు గారు తీసుకుంటారు. ఎటువంటి సమస్యలకైనా స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీ ప్రేమను కలుపుతారు. దయచేసి మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకి ఎవరైనా ఇతర రాసులు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే మా వీడియోని వాళ్ళ దాకా షేర్ చేయండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి.